హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలండి. ఈరోజు మన స్పెషల్ వచ్చేసి ఎండు రొయ్యలు. ఎప్పుడు చికెన్ మటనేనా, మమ్మల్ని కూడా ఒకసారి పట్టించుకోవా అన్నాయండి. అందుకే ఈరోజు రొయ్యలు చూస్ చేసుకున్నాను. మనం ఎప్పుడైనా సరే ఎండు రొయ్యలు వండాలంటే చిన్న చిన్న టిప్స్ అయితే పాటించాలండి. లేదంటే కొందరేమో ఇష్టంగా తింటారు, కొంతమంది అయితే అస్సలు తినరండి. అలాంటి వారు కూడా ఇష్టపడేలాగా చేయాలంటే మనమైతే ఈ టిప్స్ అయితే పాటించాలండి. ఈ ఎండు రొయ్యలు ఎప్పుడైనా మనం ఫస్ట్ డ్రై రోస్ట్ అనేది కంపల్సరీ చేసుకోవాలండి, సన్నని మంట మీద. అలా చేసినప్పుడు అందులో ఉన్న ఘాటు వాసన ఏదైతే ఉందో అది చాలా వరకు తగ్గుతుందండి. ప్లస్ క్లీనింగ్కి కూడా మనకు చాలా ఈజీ అవుతుంది. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలన్నీ వాటర్లో వేసి పెట్టుకోవాలండి. నార్మల్ వాటర్లోనే, హాట్ వాటర్ ఏం అవసరం ఉండదు. పక్కన ఇప్పుడు కడాయి పెట్టుకొని నేనైతే కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకున్నానండి. దీంట్లో ఒక పెద్ద సైజు ఆనియన్ అయితే వేసుకున్నాను. ఆనియన్స్ కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి రొయ్యల కర్రీకి. ఇక్కడ మనకు ఆనియన్స్ అనేవి వేగాల్సిన అవసరం లేదండి, జస్ట్ వేసాను అంతే. ఒక 1 మినిట్ తర్వాతనే నేను ఆయిల్లో ఈ నానబెట్టుకున్న రొయ్యలు అనేది వేయించుకుంటున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నానంటే, మనం ఫస్టే ఆయిల్లో రొయ్యలు వేసామనుకోండి, ఆ రొయ్యలు మొత్తం ఆయిల్ అంతా అబ్జర్వ్ చేసుకుంటాయండి. మనకు కర్రీకి ఆయిల్ అనేది ఉండదు. మరి మనం ఎక్స్ట్రా ఆయిల్ యాడ్ చేసినామనుకోండి, కర్రీలో ఆయిల్ ఎక్కువైపోతుంది. అందుకని నేను ముందు ఎప్పుడైనా ఇలాగే చేస్తాను. ఇప్పుడు మనకి రొయ్యలు అనేవి మంచి గోల్డెన్ కలర్లోకి ఒక 2 మినిట్స్లోనే ఏగుతాయండి. చూసారా ఎంత బాగున్నాయో. ఇక్కడ కొంచెం ఆయిల్లో ఆల్రెడీ మనం ఆనియన్స్ వేసి పెట్టుకోవడం వల్ల మనకి ఇప్పుడు కర్రీ వేగడానికి సరిపోయేంత ఆయిల్ ఆల్రెడీ మనకు ఉంటుందండి ఆనియన్స్లో. ఇక్కడ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత నేను ఫస్ట్ దోసకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకున్నానండి. ఎందుకంటే ఇవి కుక్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఫస్ట్ దోసకాయ ముక్కలు వేసుకున్నాను. ఇక్కడ మనకు కొంచెం ఆయిల్ ఇప్పుడు తక్కువగానే అనిపిస్తుంది, కానీ కుక్ అవుతున్నప్పుడు అయితే చూడండి మీరు ఆయిల్ ఎక్కువగానే వస్తుందండి మనకు. ఇలా ఒక 2 మినిట్స్ అయితే మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత ఒకసారి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేదంటే అడుగంటేస్తుంది. ఇప్పుడు దోసకాయలు కానీ టమాటాలు కానీ ఎక్కువ జ్యూసీగా రావట్లేదండి. ఈ ఎండలకి కూరగాయలన్నీ కొంచెం లోపల సైడ్ నుంచే డ్రై అవుతూ వస్తున్నాయి. సో నేను ఇప్పుడు టమాటాలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇవి కూడా ఒక 2 మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వాలి ఫ్రెండ్స్. ఇలా చక్కగా మధ్యలో మధ్యలో అయితే కలుపుతూ ఉండండి.
మనకి ముక్కలు అనేవి సాఫ్ట్ అయిపోయినాయి అనుకున్నప్పుడు మాత్రమే ఇవన్నీ యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం గరం మసాలా, ధనియాల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇవి ఒకసారి ముక్కలకంతా పట్టేలాగా కలుపుకొని, ఆల్రెడీ చూసారు అసలు జ్యూసీ ఏం లేకుండా ఉండడం వల్ల కర్రీ కొంచెం అడుగంటుతున్నట్టే అవుతుంది. ఇక్కడ మనకి రుచికి సరిపడా కారం అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇది పట్టించిన కారం అండి, మరీ ఎక్కువగా స్పైసీ అయితే లేదు. నేను నా టేస్ట్కి తగ్గట్టు అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడైతే కొంచెం మసాలాలు అవి మాడిపోకుండా ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఈ వాటర్లో ముక్కలన్నీ దోసకాయలు, టమాటాలు మంచిగా ఉడికిపోయి కొంచెం గుజ్జు కావాలండి. ఈ వాటర్ అంతా ఇలా ఉండకూడదు. మనకు వాటర్ కొంచెం ఎక్కువ అయితే మళ్ళీ కర్రీ అనేది రొయ్యలు నానిపోయి స్మెల్ వస్తాయండి. సో వాటర్ అయితే ఎక్కువగా వేయకండి, కొంచెం మసాలాలు మాడిపోకుండా కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఫైనల్గా రొయ్యలు అయితే యాడ్ చేస్తున్నానండి. నేను కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను రొయ్యలు, ఎందుకంటే మనం మధ్యలో మధ్యలో తింటున్నప్పుడు రొయ్యలు తగులుతుంటే సూపర్ అనిపిస్తుంది ఫ్రెండ్స్. చూసారా వాటర్ అన్నీ ఇంకిపోయాయి. ఇప్పుడు ఈ రొయ్యలు వేసిన తర్వాత ఒక 2 మినిట్స్ కుక్ చేస్తే సరిపోతుందండి. మనకు రొయ్యల కర్రీ ఆల్మోస్ట్ రెడీ అయినట్టు. చూసారా ఆయిల్ అయితే ఎంత ఎక్కువగా పైకి వచ్చిందో. అందుకే అండి ఆయిల్ మళ్ళీ మధ్యలో ఎక్కడ యాడ్ చేసుకోకుండా కుక్ చేశాను నేనైతే. ఫైనల్గా మనం ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. యమ్మీ యమ్మీ రొయ్యల కర్రీ అయితే రెడీ అండి. ఇష్టపడని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు, అస్సలు స్మెల్ కూడా రాదండి కర్రీ. ఒకసారి మీరు తప్పకుండా ఇలా అయితే ట్రై చేయాలి. సూపర్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఒకసారి మీరైతే తప్పకుండా ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe to my channel. Love you all.